Hello everyone, welcome back to our channel PraNaya sisters. నేనైతే ఈ ఆషాఢం సిరీస్ షాపింగ్లోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నాకు చాలానే కలెక్షన్ నచ్చిందండి. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నేను కేజీ సేల్లో ఏ ఏ శారీస్ అయితే తీసుకున్నానో అవన్నీ మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. సో మీకు నచ్చితే డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి ఏ శారీ నచ్చింది అని చెప్పేసి. సో ఇక శారీస్ అయితే మాత్రం సౌత్ ఇండియాలో చాలా బాగున్నాయండి కలెక్షన్.
నేను పోస్ట్ చేశాను కూడా సౌత్ ఇండియా కలెక్షన్, మీరు చూడకుంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా చెక్ చేయండి, మీకు కూడా నచ్చుతాయి అన్నమాట. అండ్ చూసారా, ఫస్ట్ వచ్చేసి శారీ ఎంత బాగుందో, ఇదైతే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. పైన కింద కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Blue and gold colour combination excellent ఉంది. అండ్ ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే, ఎందుకంటే మిడిల్ పార్ట్ చూసారా మొత్తం కూడా చాలా స్టోరీ లైన్ అయితే రన్ అవుతుందన్నమాట. ఇక్కడ అమ్మాయిలు ఏదో నుయ్యి దగ్గర వాటర్ పడుతున్నట్టు ఒక విలేజ్ సీనిక్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మిడిల్ పోర్షన్లో అయితే ఉందండి. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ చూడండి ఎవరో కుక్ చేస్తున్నట్టు చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఓవరాల్ శారీ అంతా కూడా మీకు ఈ మిడిల్ పోర్షన్లోని ఇట్లా ఈ స్టోరీ లైన్ అయితే రన్ అవుతుంది. చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే ఈ శారీ. దానికి బార్డర్ కూడా ఉందన్నమాట, బాగుంది. అండ్ ఈ బ్లౌజ్ చూసారా, సేమ్ సెల్ఫ్లో వచ్చింది, చిన్ని చిన్ని బూటీస్ అక్కడక్కడ వచ్చినట్టు వచ్చిందనమాట. చాలా నీట్ అండ్ డీసెంట్గా ఉంది బ్లౌజ్ డిజైన్ అయితే కూడాను, చాలా బాగుంది. నాకేంటంటే చాలా డిఫరెంట్గా అనిపించింది అన్నమాట ఇప్పటి వరకు నేను చూసిన అన్ని శారీస్లో. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. యాక్చువల్ కాస్ట్ మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ ఉంది, బట్ ఆషాఢం ఆఫర్స్లో ఈ శారీ అయితే మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీకే వచ్చేసింది అనమాట. అండ్ ఈ శారీ చూసారా, ఇది అసలు మీకు చూస్తేనే అర్థమైపోతుంది అన్నమాట ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. చాలా స్మూత్ అండ్ షైనీ ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి మనకి నైన్ నైంటీ ఎయిట్ రూపీస్ అండి యాక్చువల్ ప్రైస్. దీనిపైన మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అంటే జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ లైట్ వెయిట్ శారీ అయితే వస్తుందండి. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాసీగా ఉందన్నమాట. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా వేవీ ప్యాటర్న్లో వచ్చింది. పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలంకారీ వర్క్ అయితే వచ్చింది, మొత్తం మూడు చెట్లు ఉన్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. కలర్ కూడా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే భలే ఉంది కదా, చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. ఇది వేర్ చేస్తే చాలా లైట్ వెయిట్ అయితే ఉందండి శారీ. హ్యాపీగా డే అంతా క్యారీ చేసేయచ్చు, ఎట్లాంటి ఇరిటేషన్ ఉండదన్నమాట. అంత బాగుంది శారీ అయితే, నాకైతే చాలా నచ్చిందండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా. ఈ బ్లౌజ్ కూడానండి డిఫరెంట్గా ఇచ్చారు. ఇక్కడ బార్డర్లో మనకి బ్రౌన్ కలర్లో ఇచ్చారు కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్లోని మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్లా ఉన్నాయి, బాగుంది. కాంట్రాస్ట్ ఉంది బ్లౌజ్ కూడా, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా యాజ్ it is ఇలా కుట్టించేసుకుంటే బాగుంటుందండి, మనం ఏమి ఎక్స్ట్రా చేయకుండా. లేదా మీరు కావాలంటే ప్లెయిన్ బ్లాక్లో అన్నా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూసారా, దీని కాస్ట్ వచ్చేసి అసలు మీరు నమ్మరు, two pieces for four ninety eight. అంటే మనకి ఈ శారీ ప్రైస్ ఎంతో తెలుసా,
జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసిందండి ఈ శారీ. ఎంత బాగుందో కదా, నాకైతే భలే నచ్చిందనమాట. అసలు ఈ ప్రైస్కి ఇంత మంచి శారీ అయితే వస్తుందంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. నాకు చాలా అసలు బేసిక్గా బ్లాక్ని చూస్తేనే మనం చాలా అట్రాక్ట్ అవుతాం కదా. బ్లాక్లోని ఇంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. ప్లెయిన్ బ్లాక్ శారీ మీద మంచి బ్యూటిఫుల్ వైబ్రెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. Pink, yellow and green colour కాంబినేషన్లో అయితే మనకి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా టెంపుల్ ప్యాటర్న్, టెంపుల్ బార్డర్లా రన్ అవుతుందండి. పైన కింద కూడా సేమ్ ప్యాటర్న్ రన్ అవుతుంది అనమాట. బాగుంది కదా, చాలా simple and classy elegant saree and very much affordable prices అండి. టూ ఫిఫ్టీ రూపీస్కి అసలు శారీ ఎవరిస్తారు చెప్పండి, అంత బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఇక్కడ ఏం చేశారంటే కొంచెం డిఫరెంట్గా బ్లాక్ మీదే ఇలా ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇచ్చారనమాట. పింక్ కలర్, దానికి మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ యాజ్ it is కుట్టుకున్నా బాగుంటుంది, లేదంటే మీకు ఎనీ బ్లాక్ కలర్ బ్లౌజ్ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపించిన కలర్స్లో ఏ కలర్ కాంబినేషన్లో మీ దగ్గర ఉన్నా వేర్ చేసేయచ్చు. మళ్ళీ స్పెషల్గా దానికి బ్లౌజ్ అయితే కుట్టించుకోకర్లేదు అనమాట, అంత బాగుంది. అండ్ ఇది చూసారా, ఈ శారీ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది అనమాట. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. మధ్యలో దీనికి హైలైట్ ఏంటంటే బార్డర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు కూడానండి చాలా బాగుందన్నమాట. చక్కగా మ్యాంగో ప్యాటర్న్లో వచ్చింది మనకి, ఇక్కత్ డిజైన్ అయితే వచ్చిందండి పళ్ళుకి. బాగుంది కదా, డిఫరెంట్గా అనిపించింది. బార్డర్ కూడా ఏంటంటే చక్కగా మనకి డబుల్ బార్డర్లా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా మనకి ఇక్కత్ ప్రింట్ అయితే రన్ అవుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా చిన్ని చిన్ని గోల్డెన్ బుటీస్ అయితే రన్ అవుతుందండి. బాగుంది, షైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది. అదేదో టైప్ ఆఫ్ సిల్క్ అనమాట ఇది. చాలా స్మూత్గా ఉంది, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. చాలా లైట్ వెయిట్ అండి శారీ. చూడటానికి అలాగే అనిపిస్తుంది, ఈవెన్ నేను పట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. బాగుంది శారీ అయితే ఓవరాల్గా. ఇంకా వేరే కలర్స్ కూడా అక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి ఎల్లో షేడ్లో వచ్చినాయి ఉన్నాయి, అలానే గ్రీన్ కలర్ షేడ్లో ఉంది, ఫుల్ మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ షేడ్లో కూడా ఉన్నాయండి అక్కడ. నాకైతే పీచ్ కలర్ నచ్చింది కాబట్టి నేను పీచ్ కలర్ కాంబినేషన్లో చూస్ చేసుకున్నాను. ఈ పీచ్కి ఏంటంటే వీళ్ళు పింక్ కలర్ మనకి బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. పైన కింద కూడా డబుల్ బార్డర్ అయితే రన్ అవుతుంది. అండ్ ఇది చూసారా బ్లౌజ్ ఎంత డిఫరెంట్గా ఇచ్చారో. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇక్కత్ ప్యాటర్న్లోనే వచ్చిందనమాట. ఫ్లోరల్ ప్రింట్ బాగుంది కదా. అండ్ ఇక్కడ హ్యాండ్కి ఏం చేశారంటే ప్లెయిన్ ఇచ్చేసారు. అంటే మనకి పైన కింద బార్డర్ ఇచ్చి ప్లెయిన్గా ఇచ్చారన్నమాట. పీచ్ కలర్ బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. దీని కాస్ట్ ఎంతో తెలుసా మరి? యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ నైంటీ ఫైవ్ అండి. బట్ ఆఫర్లో మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వస్తుంది. అది చూసారా పట్టు శారీలా ఉంది, బట్ ఎయిట్ ఫిఫ్టీ అంటే బాగుంది కదా, ఇక్కత్ పట్టులా ఉంది. ప్రైస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కిలో సేల్లో తీసుకున్నా అండి నేను. కిలో ఈ శారీస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
ఈ శారీ వెయిట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఫోర్ ట్వెల్వ్ రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుందన్నమాట ఈ శారీ కూడా. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా చందేరి వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా చక్కగా బిగ్ బార్డర్ అయితే రన్ అవుతుంది. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా, జ maroon and dark bottle green colour కాంబినేషన్లో చాలా బాగుంది. పైన ఏమొచ్చి ఇలా చిన్న బార్డర్లో ఇచ్చారు, కింద మాత్రం మనకి టెన్ ఇంచెస్ బిగ్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, నాకు భలే నచ్చింది తెలుసా. అదే ఇది ఒకప్పుడు నారాయణపేట శారీస్ వచ్చేవి కదా, ఆ ప్యాటర్న్లో ఉన్నాయి, కానీ కాదనమాట. దీని లుక్ దీందే. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇట్లా బుట్టి అయితే రన్ అవుతుందండి. చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట ఈ శారీ కూడా. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా పెద్ద వెయిటే లేవండి. మ్యాక్సిమం నేను తీసుకున్నవన్నీ కూడా లైట్ వెయిట్లోనే తీసుకుంటాను నేనైతే. అండ్ ఇది చూసారా, మరూన్ ఇచ్చారనమాట. దీనికి కాంట్రాస్ట్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లోని మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్కి కూడా నమ్ముతానండి, పైన చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్ని బుటీస్ అయితే రన్ అయ్యాయి అనమాట. కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా, గ్రీన్ అండ్ మరూన్, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇది కూడా కిలో సేల్లోనే తీసుకున్నానండి నేను. ఇది ఈ శారీస్ అన్నీ కూడా కేజీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. దీనికి కూడా వెయిట్ వచ్చేసి మనకి ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ అట్లా పడుతుంది. అంటే దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థర్టీ సెవెన్ రూపీస్ అయితే పడిందండి ఈ శారీ. అండ్ ఇది మీరు గుర్తించినట్లయితే, మీరు నా వీడియో చూసారా, చూస్తే డెఫినెట్గా మీరు ఐడెంటిఫై చేస్తారు. నేను ఆల్రెడీ ఈ శారీ మీకు చూపించాను టస్సర్ సిల్క్లోని నా వీడియోస్లోని. ఇది చాలా బాగుందన్నమాట ఈ శారీ అయితే, నాకు భలే నచ్చింది వీడియో తీస్తున్నప్పుడే, అందుకనే ఇది కూడా తీసుకున్నాను నేను. ఇది కూడా అంతేనండి, చక్కగా బిగ్ బార్డర్ వచ్చింది, పైన ఇలా స్మాల్ బార్డర్లా అయితే ఇచ్చారు. పళ్ళు వచ్చేసి మొత్తం మనకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ వచ్చేసి లైట్ పింక్లో ఉందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా లత్తల్లాగా ప్యాటర్న్ అయితే రన్ అవుతూ ఉంది. మొత్తం వాటికి చిన్న చిన్న క్యూట్ క్యూట్ రోజెస్ ఉన్నట్టు ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా లీఫ్ ప్యాటర్న్ అండ్ రోజ్ డీటెయిల్తో అయితే ఉంది. చాలా బాగుంది. ఇది కూడా మంచి షైన్తో ఉందండి. దీని బ్లౌజ్ చూసారా, మంచి కాంట్రాస్ట్గా డార్క్ పింక్లో అయితే ఇచ్చారండి. అయితే బ్లౌజ్ అయితే మాత్రం చాలా ప్లెయిన్ ఇచ్చారు, ఎందుకంటే ఓవరాల్ శారీ అంతా కూడా ప్రింట్ రన్ అవుతుంది కదా, సో ఇలా ప్లెయిన్ వేసుకుంటే బాగుంటుంది. హ్యాండ్స్ కూడా చక్కగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు కాబట్టి మీరు ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఏదైనా చిన్న ప్యాటర్న్ డిజైన్ పెట్టుకొని చాలా డీసెంట్గా ఉంది. ఫోర్ థర్టీ సెవెన్ రూపీస్కి అయితే ఈ శారీ వర్త్ అనే చెప్తాను. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూసారా, భలే ఉంది కదా, royal blue. Royal blue colour ఎలాంటి వాళ్ళకన్నా బాగుంటుందండి, నిజంగా చాలా మంచి అట్రాక్టివ్ కలర్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థర్టీ వన్ రూపీస్ అయితే పడింది. ఇది కూడా కిలో సేల్లోనే తీసుకున్నాను నేను. ఈ కలర్ కాంబినేషన్ చూసారా, భలే ఉంది కదా. ఇది పళ్ళు అండి, పళ్ళు మొత్తం కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ రాయల్ బ్లూలోనే ఉంది. ఫుల్ ఇది బెనారసీ శారీస్ ఉంటాయి కదా అట్లనే ఉంది. బార్డర్ కూడా చాలా బిగ్ బార్డర్ వచ్చిందనమాట, బాగుంది బార్డర్. అండ్ పైన వచ్చి ఇలా స్మాల్ బార్డర్ అయితే రన్ అయిందండి. ఓవరాల్ శారీ అంతా కూడాను మొత్తం మనకి ఇది సిల్వర్ జరీతో వచ్చింది కాం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే శారీ కలర్ కాంబినేషన్ కూడా నచ్చింది అన్నమాట. బాగుందండి శారీ. ఇది కూడా మనకి చూడటానికి హెవీగా ఉంటుందేమో వెయిట్ అది అనుకుంటాం కానీ కాదండి, బాగుంది. చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇప్పుడు ఎలాగో శ్రావణమాసం వస్తుంది కదా, బోల్డెన్ పూజలు వ్రతాలు అన్నీ చేసుకుంటాం కదా, వాటికి మీరు వేసుకోవటానికి బాగుంటుంది. చక్కగా అమ్మవారికి అలంకరించడానికి కూడా ఈ శారీస్ అయితే బాగుంటాయండి. ఇందులో అయితే చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. అండ్ ఇది బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ వచ్చేసి మనకి ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. పళ్ళు ఏ కలర్లో అయితే ఉందో ఎల్లో, అదే మస్టర్డ్ ఎల్లో తోటి మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా బాగుంది. అంటే శారీ మొత్తం చాలా డీసెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే, నాకైతే చాలా నచ్చిందనమాట. బార్డర్ కూడా బ్లౌజ్కి ఇచ్చారండి, డబుల్ బార్డర్ అయితే ఇచ్చారండి, బాగుంది అది కూడాను. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ అనే చెప్పచ్చు. నెక్స్ట్ ఈ శారీ చూసారా, దీని కాస్ట్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉండాలండి. But we got it for six ninety five rupees only ఆఫర్లో. ఈ శారీకి హైలైట్ అంటేనే ఈ బార్డర్ అండి. అసలు నేను మెయిన్ ఈ శారీ నచ్చుకున్న దానికి రీజన్ కూడా బార్డరేనండి. చూడటానికి ఇది డోలా సిల్క్ శారీ అనండి, బాగుంది. మొత్తం కోలం ప్యాటర్న్తో ఉంది. పైన కూడా చూసారా టెంపుల్ బార్డర్, చిన్న బార్డర్ అయితే రన్ అయిందండి. హైలైట్ వచ్చేసి అసలు మంచి టమాటో రెడ్ మీద ఈ బార్డరేనండి. ఎంత బాగుందో తెలుసా బార్డర్ అయితే. ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా ప్రింటే వచ్చిందండి. మొత్తం ఇట్లా ముగ్గు ప్యాటర్న్లో ప్రింట్ అయితే రన్ అయింది, వైట్ కలర్ బాగుందండి. ఈ శారీ కూడా చాలా హైలైట్ ఉంటుంది అనమాట. మీరు ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవచ్చు, టెంపుల్కి వేసుకోవచ్చు, పూజల్లో కట్టుకోవచ్చు. చాలా నీట్గా నిండుగా ఉంటుంది అనమాట. అంత అట్రాక్టివ్ కలర్ రెడ్ అంటేనే ఎలాంటి వాళ్ళకైనా భలే సెట్ అవుతుంది. అండ్ ఇది చూసారా, శారీలోనే వీళ్ళు రన్నింగ్ బ్లౌజే ఇచ్చేసారనమాట, సేమ్ కలర్తో వచ్చింది. ఇది కూడా అంతేనండి, చిన్న ప్యాటర్న్ అయితే వచ్చిందండి బ్లౌజ్కి, కానీ బార్డర్ అయితే మాత్రం యాజ్ it is మీకు శారీలో ఎలా వచ్చిందో బ్లౌజ్కి కూడా అదే బార్డర్ అయితే ఇచ్చారండి. బాగుంది కదా ఇది కూడా. బ్లౌజ్ కూడా మీరు ఇలాగే వేసేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఏదైనా గోల్డ్ కలర్ బ్లౌజెస్ అలా ఏమైనా ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ చూసారా, నెక్స్ట్ ఈ శారీ కూడా నేను కేజీ సేల్లోనే తీసుకున్నానండి. ఇవి కేజీ ఎయిటీన్ హండ్రెడ్ పడిందనమాట. ఇవి ఏంటనుకుంటున్నారు, నేను ఆల్రెడీ నా వీడియోలో చూపించాను కదా మీకు రా మ్యాంగో సిల్క్ శారీస్ అవన్నమాట. దీనికి వచ్చేసి మనకి ఫైవ్ టెన్ గ్రామ్స్ పడింది, అంటే మనకి నైన్ హండ్రెడ్ చేంజ్ పడిందండి శారీ కాస్ట్ వచ్చేసి. యాక్చువల్లీ రా మ్యాంగోలోని సౌత్ ఇండియాలో మాత్రమే మనకి కేజీ సేల్ అనేది అమ్ముతున్నారు. నాకైతే చాలా నచ్చాయి అనమాట ఈ రా మ్యాంగో శారీస్ అన్నీ కూడా. అండ్ చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. అసలు ఏది తీసుకోవాలో కూడా తెలియనంత కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ మన దగ్గర రొటీన్గా ఉండేవే కదా, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించి ఈ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాను. శారీ ఓవరాల్ శారీ అంతా మాత్రం భలే ఉంది తెలుసా, ఫుల్ లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే రా మ్యాంగో సిల్క్ చాలా బాగుంది. చాలా కంఫర్టబుల్గా మనం డే అంతా వేర్ చేయొచ్చు అనమాట, అంత బాగుంది. బార్డర్ చూసారా, చక్కగా ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. మెయిన్ రా మ్యాంగోలో వీళ్ళ దగ్గర ఉన్నట్లు హైలైట్ ఏంటంటేనండి బ్లౌజులు అన్నమాట. సూపర్బ్ డూపర్బ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చాయి. దీనికి చూసారా మస్టర్డ్ ఎల్లో షేడ్లో పెసర రంగు అంటాం కదా, ఆ కలర్లో వచ్చిందనమాట. బాగుందండి ఓవరాల్. ఇక్కడ రా మ్యాంగో కలెక్షన్ అయితే మాత్రం సౌత్ ఇండియాలోనే చాలా బాగుంది. At very much reasonable and affordable prices అనే చెప్పచ్చు అనమాట. ఇదే కాదండి, ఇందులో చాలానే ఉన్నాయి. మీరు ఒకసారి నేను పెట్టిన వీడియో అయితే చెక్ చేయండి, మీకు డెఫినెట్గా నచ్చితే అవి కూడా దాన్ని బట్టి మీకు నచ్చింది మీరు వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అసలు మిస్ చేయకండి, ఆ వీడియో కూడా ఒకసారి అయితే చూసేయండి. అండ్ ఇది గుర్తుందా మీకు, ఇది నేను చూపించాను కదా పెరేపాలెం సిల్క్ శారీస్ అని చెప్పేసి, అవన్నమాట. ఇది మనకి కేజీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి, కానీ ఆఫర్ ప్రైస్లో నాకైతే ఫైవ్ ఫిఫ్టీ టూ రూపీస్కి అయితే వచ్చేసాయి ఈ శారీస్. ఈ శారీస్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి సౌత్ ఇండియాలోని. నేను ఆల్రెడీ నా వీడియోలో కూడా మీకు అక్కడ ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను పెట్టాను, మీరు ఒకసారి చూడకుంటే వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చుతాయి. అండ్ ఇదైతే మాత్రం నాకు చాలా నచ్చింది అనమాట. భలే ఉంది కదా colour combination, parrot green and blue అనమాట. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎలాంటి వాళ్ళకైనా ఎప్పటికీ కూడా ఇది హైలైట్ కలర్ కాంబినేషన్ అనే చెప్పచ్చు. భలే అట్రాక్టివ్గా ఉంటుంది అన్నమాట. అక్కడ ఎన్ని శారీస్ చూసినా ఎంతో బ్రైట్గా మన ఐస్ అయితే దాని మీదకే అట్రాక్ట్ చేస్తాయి, అంత బాగుంటుంది ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే. నాకైతే చాలా నచ్చిందండి. ఈ పెరేపాలెం సిల్క్స్ ఏంటంటే మనకి కాటన్ మిక్స్డ్ వచ్చినాయి అన్నీ కూడాను, కొంచెం సిల్క్ టైప్లో మిక్స్డ్ వచ్చాయి అనమాట. బాగుందండి ఇది కూడా. నాకు తెలిసి ఈజీగానే హ్యాపీగా కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు. పెద్దవాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా కాలం ప్రింట్ లాగా అయితే వచ్చిందనమాట, బాగుంది. అండ్ ఇది చూసారా బ్లౌజ్ ఇక్కడ మనకి ప్యారెట్ గ్రీన్లో ఇచ్చాడు, ఎందుకంటే ఇక్కడ బార్డర్ మొత్తం ప్యారెట్ గ్రీన్ ఉంది కదా, అది బ్లౌజ్కి ఇచ్చారు. ఓవరాల్ శారీ ఏదైతే బ్లూ వచ్చిందో అదేమో బ్లౌజ్కి హైలైట్ చేస్తూ హ్యాండ్స్కి ఇచ్చారనమాట. మళ్ళీ దాని మీద కూడా మీకు బ్లాక్ ప్రింట్ అయితే రన్ అవుతుంది. బాగుంది కదా ఓవరాల్ శారీ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. అండ్ ఇది చూసారా మనకి లెవెన్ హండ్రెడ్ పడే శారీ మనకి ఆఫర్లో హాఫ్ ఆఫ్ the price అంటే ఫైవ్ ఎయిటీ ఎయిట్ రూపీస్కే వచ్చేసిందండి ఈ శారీ కూడా. అసలు you don't believe ఇది ఫైవ్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అంటే అంత బాగుంది. చూడటానికి పట్టు చీరలో ఉంది కదా, కాంచీపురం శారీస్ అన్నమాట ఇవన్నీ కూడాను. భలే ఉందండి ఇదైతే, నాకు చాలా నచ్చింది అనమాట. బార్డర్ కూడా చూసారా ఎంత బిగ్ బార్డర్ ఇచ్చారో, చాలా బాగుంది. వైలెట్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి ఓవరాల్ శారీ అంతా కూడా. పళ్ళు మాత్రం డిఫరెంట్గా ఎందుకో బ్లూ ఇచ్చారు, బట్ బాగుంది అది కూడా, అంటే డిఫరెంట్గా ఉందన్నమాట. వైలెట్ ఇస్తే రొటీన్ ఉంటుంది కదా బార్డర్కి ఈక్వల్గా, సో బ్లూ అయితే ఇచ్చారనమాట. బార్డర్ చూసారా ఎంత క్లాసీ అండ్ డీసెంట్గా ఉందో, పీచ్ షేడ్ అన్నమాట. ఓవరాల్ శారీ అంతా కూడా భలే ఉంది. పైన ఏమో స్మాల్ బార్డర్ అయితే రన్ అయిందండి, అది కూడా వైలెట్ షేడ్లోనే.
ఇది కూడానండి శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ అండి. శారీ మాత్రం చెప్పాలంటే భలే స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడానండి మీరు పూజల్లో మీరు వేసుకోవచ్చు, ఈవెన్ అమ్మవారి బొమ్మకు కూడా కట్టడానికి బాగుంటాయి అన్నమాట. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పేస్టల్ షేడ్స్లో తీసుకున్నాను నేనైతే, అలాగే మీకు డార్క్ షేడ్స్లో కూడా అవైలబిలిటీలో అయితే ఉన్నాయన్నమాట. ఇది చూసారా బ్లౌజ్, ఇక్కడ పళ్ళు ఏ బ్లూ అయితే వచ్చిందో అదే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారండి. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. కాకపోతే బార్డర్ సేమ్ శారీకి ఎలాగైతే వైలెట్ రన్ అవుతుందో దీనికి కూడా వైలెట్ బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. బాగుంది కదా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట బ్లౌజ్ కూడాను. ఇవండి సౌత్ ఇండియాలో నేను తీసుకున్న కలెక్షన్. సో ఇందులో మీకు ఏమి నచ్చాయో కమెంట్ చేసి చెప్పండి. బాయ్.